దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు నోవద్య అనే ప్రవక్తని గురించి వివరించుకుందాము. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనకు కనిపిస్తుంది. నోవద్య అనే స్త్రీ ఒక ప్రవక్తని. బైబిల్లో చాలామంది ప్రవక్తనీలు ఉన్నారు. ప్రవక్తలుగా దేవునికి మనుషులకు మధ్య మధ్యవర్తులుగా ఉండేవారు ఈ యొక్క ప్రవక్తలు. ఈ యొక్క ప్రవక్తనీలు కూడా దేవుని యొక్క చిత్తాన్ని కనుగొని మరి ఈ యొక్క ఇశ్రాయేలీలకు తెలియచేస్తూ ఉండేవారు. దేవుని దగ్గర నుండి విషయాలను తెలుసుకుని ప్రజలకు చెప్పడము లాంటివి నోవద్య అనే స్త్రీ కూడా ఒక ప్రవక్తనిగా మరి చేసేది. అయితే ఈమె ఒక మంచి ప్రవక్తని మాత్రము కాదు. నోవద్య ఒక చెడ్డ ప్రవక్తనిగా మనకు కనిపిస్తుంది. నోవద్య అను మాటకు దేవుని సాక్షి లేక దేవుని యొక్క ఆభరణం. ఈమెకు పేరు తగినట్లుగా ఈమె జీవితము మాత్రం లేదు. దేవుని సాక్షి, దేవునికి కొరకు వాడబడాల్సిన స్త్రీగా ఈ స్త్రీ యొక్క జీవితము లేదు. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నా దేవా, వారి క్రియలను బట్టి టోబియా సన్బల్లటును నన్ను భయపెట్టవలనని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను నోవద్యాను ప్రవక్తని జ్ఞాపకము చేసుకునుము. నోవద్య కాలంలో నెహెమ్యా అనే భక్తిపరుడు ఒకడున్నాడు. ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా యెరూషలేము యొక్క పట్టణ ప్రాకారాలు కట్టాలని ఈ యొక్క నెహెమ్యా నిర్ణయించుకున్నాడు. తన ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టే పెట్టేసి ఎంతో ప్రయాసపడి భారము కలిగి పట్టణ ప్రాకారాలను కట్టుదును దేవుని కొరకు చేస్తున్న ఆ సమయంలో టోబియా సన్బల్ అని వారు మాటి మాటికి నెహెమ్యాను ఇబ్బంది పెడుతూ ఒకరోజు నెహెమ్యాను చంపాలని చూస్తారు. కానీ నెహెమ్యాకు దేవుడు తోడుగా ఉండి నెహెమ్యాను దేవుడు కాపాడుతాడు. అలాంటి సమయంలో నోవద్య అనే ప్రవక్తని నెహెమ్యాను ప్రోత్సహించాలి కానీ టోబియా సన్బల్లటును నెహెమ్యా మీదకు మరి చాలా కుట్రలు పన్నుతుంటే ఈ నోవద్య వారితో కలిసి చేరిపోతుందన్నమాట. వారితో కలిసి ఏకమవుతుంది. వారితో కలిసి నో నోవద్య నెహెమ్యా మీద మరి కుట్ర పన్నుతుంది. ఆ సమయంలో నెహెమ్యా దేవునికి ప్రార్థనిస్తాడు. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పద్నాలుగులో నోవద్య ఒక ప్రవక్తని, కానీ ఆమె సరైన ప్రవక్తని కాదు, అబద్ధ ప్రవక్తనిగా మరి తను కనిపిస్తుందన్నమాట. దేవుని పని చేస్తున్న నెహెమ్యాను మరి ఒక ప్రవక్తనిగా ఉండి నెహెమ్యా మరి గురించి ప్రార్థన చేయడం, నెహెమ్యా గురించి దేవునికి ప్రార్థించడం మానేసి డబ్బు ఆశకు లోనైపోయి టోబియా సన్బల్లటుతో కలిసి దేవుని పనికి ఆటంకంగా తయారవుతుంది. ఇప్పటికీ మరి ఇప్పటి వరకు దెబోరా, మిర్యాము, హుల్దా లాంటి ప్రవక్తనీలు మంచి ప్రవక్తనీలుగా బైబిల్లో ప్రస్తావించబడడం మనము చూస్తాము. ఈ నోవద్య మాత్రం బైబిల్లో అబద్ధ ప్రవక్తనిగా మిగిలిపోయింది. దేవుని యొక్క పనికి ఆమె ఆటంకంగా తయారైంది. ఒక చెడ్డ ప్రవక్తనిగా బైబిల్లో మిగిలిపోయింది. ఈ బైబిల్ గ్రంథంలో ఈ స్త్రీ గురించి కేవలం ఒక వచనంలో మాత్రమే ప్రస్తావించబడింది. కానీ ఒక్క వచనంలో కూడా మరి చెడ్డ ప్రవక్తనిగా వ్రాయబడింది. ప్రియ దైవజనమా, నెహెమ్యాలాగా ఎంతోమంది తమ ఉద్యోగాలను వదిలేసి తమ కుటుంబాలను, బంధువులను, స్వగ్రామాలను విడిచి మరి సమస్తమును దేవుని కొరకు విడిచిపెట్టి ఎంతోమంది దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతున్నప్పుడు, నెహెమ్యాలాగా దేవుని యొక్క పరిచర్యను చేస్తున్నప్పుడు మరి దేవుని ఎరిగిన వారే, అన్నీ తెలిసిన వారే. మరి ఈ యొక్క నోవద్య ఒక ప్రవక్తనిగా ఉంది. మరి అలాంటి మరి ప్రవక్తనిగా ఉండి దేవుని యొక్క పనికి, పరిచర్యకు ఆటంకంగా ఉంది. అలాంటి వారు ఎంతోమంది మన సంఘంలో, మన సమాజంలో, మన గ్రామాల్లో, మన దేశాల్లో, మన రాష్ట్రాల్లో ఎంతోమంది ఉన్నారు. అలా దేవుని పనికి ఆటంకంగా ఉండి దేవుని పరిచర్యను అడ్డుబండలుగా ఉండి ఎంతోమంది చేస్తున్నారు. అలాంటి వారి కొరకు మనము నెహెమ్యా ఏ విధంగా ప్రార్థన చేశాడో అదే విధంగా ప్రార్థన చేస్తూ నెహెమ్యా అలా మరి కుట్రలు చేస్తున్నప్పటికీ, టోబియా వాళ్ళు కుట్రలు చేస్తున్నప్పటికీ పరిచర్యను ఆపకుండా నెహెమ్యా ఏ విధంగా దేవుని యొక్క పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళాడో, ఈ నోవద్య లాంటి వారి కొరకు కూడా నెహెమ్యా ఏ విధంగా ప్రార్థన చేశాడో అదేవిధంగా మనము కూడా నెహెమ్యా వలె మరి దేవుని పరిచర్యకు ఆటంకంగా ఉన్న వారి కొరకు ప్రార్థన చేసి పరిచర్యని అక్కడ ఆగిపోకుండా ముందుకు కొనసాగే వారంగా, మనము దేవుని యొక్క పరిచర్యను ముందుకు తీసుకెళ్లే వారంగా, అనేక మందిని రక్షించే వారంగా, అనేక మంది నిత్య జీవ మార్గానికి మనము మార్గం చూపే వారంగా ఈ లోకంలో మరి మనము జీవించాలని, దేవుని యొక్క పరిచర్యని ముందుకు తీసుకెళ్లాలని, అలాంటి నోవద్య లాంటి వారు ఇప్పటికైనా సరే దేవుని యొక్క పరిచర్యకు ఆటంకంగా దేవుని యొక్క పరిచర్య చేస్తున్న వారిని అడ్డుపరిచేవారు ఇప్పటికైనా సరే వారు మారాలని వారి కొరకు కూడా మనము ప్రార్థన చేస్తూ దేవుని యొక్క ఉన్నతమైన పరిచర్యను మరి మనము దేవుని చిత్తానుసారంగా ముందుకు నడిపిద్దాము. దేవుని యొక్క మార్గాన్ని మనము సరళము చేసే వారముగా మరి మనము మన జీవితంలో ప్రార్థనాత్మ కలిగి జీవిద్దాము. ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో దేవుడు ఈ యొక్క చిన్న మాటలు దీవించి ఆశీర్వదించాలని, మరి ఈ యొక్క మాటలను దీవెనకరంగా చేయాలని, ఫలింప చేయాలని ఈ చిన్న మాటలు ప్రభు అయిన యేసయ్య నామంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరికీ ఆయన యొక్క నిత్యమైన కృప సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.